ప్రభుత్వం దాదాపుగా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాని మీద వెనక్కి వెళ్తుందా లేదా అంటే, ప్రజాభిప్రాయం కనుక వ్యతిరేకంగా ఉంటే పాలసీలు తీసుకున్న దానికి వెనక తగ్గుతుంది. దానికి సంబంధించి సుప్రీంకోర్టులో వాళ్ళు ఇచ్చిన తీర్పుల్ని తిరగరాసుకుంటున్న నేపథ్యంలో రాయచోటి వాసులు జిల్లా కేంద్రంగా రాయచోటినే కొనసాగించాలి, మదనపల్లికి మార్చాలి అనే ఒక నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ముస్లిం సంఘాలన్నీ చాలా భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించినాయి రాయచోటిలో. ఆ జనం చూస్తే నిజంగానే చాలామంది ఈ ర్యాలీలో ఉన్నారు. ఫరాష్ ఎవరో ఒక ఆయన, ఫయాజ్ మున్సిపల్ చైర్మన్ కూడా టీడీపీ లీడర్లు తీసుకున్నటువంటి నిర్ణయం అభివృద్ధికి ఆటంకం. ఈ మధ్యనే కాస్త కూస్త డెవలప్ అవుతుంది రాయచోటి అనుకుంటున్న నేపథ్యంలో ఇలా నిర్ణయం తీసుకొని మూడు ముక్కలు చేయటం ఏంటి అని వాళ్ళందరూ ఆరోపించారు, ఆవేదన వ్యక్తం చేశారు. మరి దీని మీద చంద్రబాబు సర్కారు వెనక్కి వెళ్తుందా లేదా? దానికి తోడు మంత్రి కూడా నా జిల్లా వాసులకు నేను సారీ చెప్తున్నా అన్నాడు. అంతకుముందు నేను రాజీనామా చేస్తాను, పదవుల కోసం నేను వేలాడను అన్నాడు. మరి ఇప్పుడు ఆయన పదవి కోసం వేలాడినా వేలాడకపోయినా నిర్ణయం అయితే జరిగిపోయింది. ఆ నిర్ణయాన్ని వెనక్కి తిప్పే శక్తి ప్రజలకైతే ఉంది. నిజంగానే ప్రజాభిప్రాయం కనుక అలా ఉంటే చాలామంది అక్కడ రాయచోటి నుంచి మదనపల్లి కోరుకుంటున్నారు అని చంద్రబాబు గారు చెప్పడం ఏంటో నాకు అర్థం కాలే. మరి చాలామంది కోరుకుంటే ఈ రోడ్డు ఎక్కిన ఈ చాలామంది ఎవరు? ఇక్కడే రాజకీయ నాయకులకి నిజంగా జనంలోని అభిప్రాయాలకి మధ్యలో ఒక వంతెన సరిగ్గా పనిచేయనప్పుడు ఇలాంటివి తలెత్తుతుంటాయి. నిజంగా రాయచోటి వాసులు ఇదే జిల్లా కేంద్రంగా కోరుకుంటే రాబోయే రోజుల్లో దానికి సంబంధించిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తాయి రాజకీయ పార్టీలు. కాదు అని మదనపల్లికి మార్చితే, మదనపల్లే కోరుకుంటున్నారు అని ఏ ప్రాతిపదికన చెప్పారో ప్రభుత్వంలోని పెద్దలకే తెలియాలి. ప్రస్తుతానికైతే ఇంకా ఇంకొక డిమాండ్ ఏంటంటే, అసలు లేదంటే కడప జిల్లాలో కలిపేసేయండి రాయచోటిని, లేకపోతే విలీనం చేయండి. రాయచోటిని జిల్లా కేంద్రం కనుక మారిస్తే మదనపల్లికి. మరి ఈ డిమాండ్లను కానీ వీటిని కానీ ప్రభుత్వం నిజంగా లెక్కబెట్టే పరిస్థితిలో ఉంటుందా లేదా? క్యాబినెట్లో కూడా డెసిషన్ అయిపోయింది, నోటిఫికేషన్ కూడా వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుంది పరిస్థితి? ప్రజాభిప్రాయాన్ని పరిగణలో తీసుకుంటారా లేదా చూడాలి.